Friends, ఈరోజు మీకోసం రెండు వందల గజాల పాత ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. హైదరాబాద్ ప్రైమ్ లొకేషన్లో Kothapet టెలిఫోన్ కాలనీలో near by national highway Vijayawada హైవేకి దగ్గరలో, అలాగే విక్టోరియా మెట్రో స్టేషన్కి జస్ట్ ఎనిమిది వందల మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. రెండు వందల గజాల పాత ఇల్లు అండి. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. ఇంటి ముందు రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. చూస్తారు కదా, ఈ ఇల్లు ఎక్కడ అనేది వీడియోలో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాను. వీడియో చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు సేల్గా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం అండ్ సేల్ చేస్తామండి. చూస్తురుగా అండి, మనకి చూస్తురుగా అండి, ఇదే అండి మనకి పాతిల్లు. ఓన్లీ ల్యాండ్ కాస్ట్గా మనకి ఇల్లు అమ్ముతున్నారండి. ఓన్లీ పాతిల్లు ఇది. టూ బిహెచ్కే పోర్షన్ ఉంటుందండి. చూడండి, మనకి వెల్ డెవలపింగ్ ఏరియా అండి. ఈ ఏరియా వచ్చేసి జస్ట్ మీకు విక్టోరియా మెట్రో స్టేషన్ వచ్చేసి జస్ట్ ఎనిమిది వందల మీటర్ల దూరం మనకి ఉంటుందండి. నియర్ బై వారాహి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అలాగే మీకు ఆర్కేపురం కూడా దగ్గరలో ఉంటుంది. నియర్ బై ప్రైమ్ లొకాలిటీ అండి, ప్రైమ్ ఏరియా అండి. ఈ ఇల్లు సైజ్ వచ్చేసి డైమెన్షన్స్ ఉంటాయి అండి. రెండు వందల గజాలు కాబట్టి మనకి విడ్త్ వచ్చేసి ఏమో థర్టీ ఉంటుందండి, లెంత్ వచ్చేసి సిక్స్టీ ఉంటుంది. అంటే ముప్పై అరవై ఉంటుందండి సైజ్ వచ్చేసి. మీకు ఆల్రెడీ మీకు టెనెంట్స్ ఉంటున్నారండి. ఇందులో వచ్చేసి మీకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. అలాగే చూడండి, మీకు ఇల్లు చాలా బాగుంటుందండి. మీకు అంటే పాత ఇల్లే పెరిగే కానీ కొంచెం మీకు లోన్ కావాలన్నా ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ దాకా లోన్ కూడా వస్తుందండి ఇల్లు మీద. అంటే ల్యాండ్ కాస్ట్ ఇల్లు మీద రెండు కలిపి మీకు లోన్ వస్తుంది. మీకు కొంచెము పైన కూడా వేసుకోవచ్చు అండి. పిల్లర్స్ మీకు చెక్ చేసుకొని పైన కూడా వేసుకోవచ్చు. చేసుకోవాలంటే మీకు ప్రైమ్ లొకేషన్ మనకి ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. మీకు ల్యాండ్ కాస్ట్గా మనకి ఇల్లు అమ్మేస్తున్నారండి. ఇప్పుడు నేను ఇన్సైడ్ కవర్ చేయొచ్చు వీడియో, కానీ సార్ పాత ఇల్లే కానీ ల్యాండ్ ల్యాండ్ కాస్ట్గా తీసేస్తారు కానీ నేను వీడియో తీస్తలేను. Kothapet టెలిఫోన్ కాలనీ అండి, ప్రైమ్ లొకేషన్ అండి, ప్రైమ్ లొకాలిటీ అండి. మీకు నియర్ బై ఆర్కేపురం హనుమాన్ టెంపుల్ దగ్గరలో ఉంటుంది. జస్ట్ నియర్ బై మీకు పార్క్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఈ ఇల్లు కాస్ట్ వచ్చేసి అంటే ప్రైస్ ఉంటుంది కదండి, ఒక లక్ష ఇరవై వేలు గజం అండి. One lakh twenty thousand per square yard చెప్తారండి. ఓన్లీ ల్యాండ్ కాస్ట్కి అమ్మేస్తున్నారండి. చూడండి, మీకు బడ్జెట్ ఉందనుకుంటే ఆ బడ్జెట్లో చూస్తున్నారు అనుకుంటే చూడండి, ఇక్కడ మీకు కొంచెం ల్యాండ్ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మీకు Kothapet అనే ఏరియాలో మీకు కొంచెము ల్యాండ్ కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. మెట్రోకి దగ్గరలో ఉంటుంది, ప్రైమ్ లొకేషన్ కాబట్టి మీకు దగ్గరలో ఉంటుంది. చూడండి, మీకు అంటే మన దగ్గర వేరే ప్రాపర్టీలు ఉన్నాయండి. అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉంటాయి, ఓపెన్ ప్లాట్స్ ఉంటాయి, ఇల్లు ఉంటాయండి. చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you all, thank you, thank you so much.